గురువు దగ్గర ఉపదేశం పొంది గురువుని పూజించిన తరువాత మనకి తర్వాత శ్రావణ మాసంలో ఉపాకర్మ మొదలైనటువంటి రావడం, చదువుకోవడానికి అందరూ బయలుదేరి వెళ్ళడం, ఇవన్నీ జరిగేటటువంటిది తరువాత ఉంటుంది. ఇక ఇప్పుడు చేసేటటువంటి పనులు ఏమిటి? అసలు ఆషాఢ మాసానికి సంబంధించి ఏం చెప్తారు అంటే, ఆషాఢ మాసం అన్నది ఒక శూన్యమాసంగా, అంటే ఏవి శుభకార్యాలేవి చెయ్యరు అనేటటువంటి ఒక నమ్మకం ఉంది. పెళ్ళిళ్ళు సాధారణంగా ఉండవు. కానీ కొన్ని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పింది ఏమిటంటే, ఆషాఢ మాసంలో గనక గృహ నిర్మాణం ప్రారంభించుకున్నట్టయితే చాలా చక్కగా గొప్పగా జరుగుతుంది అని. కానీ ఎందుకనో ఇది దేనికి పనికిరాదు, శుభముహూర్తాలు లేవన్నారు గనక గృహ నిర్మాణం ప్రారంభించటానికి కూడా మనం వెనకాడుతూ ఉంటాం. మరి ఒక్క గ్రంథాన్ని ఒకదాన్ని ఆధారం చేసుకోవడం దేనికి అనుకుంటారో ఏమో. అయితే మరి ఇవేమీ లేనప్పుడు ఏమిటంటే ఈ సమయం సాధనకి బాగా ఉపయోగించాలి. పెళ్ళిళ్ళు మొదలైనటువంటి శుభకార్యాలు ఏవీ లేవు కనుక ఆ సమయంలో మనకి హడావిళ్ళు తొందరలు ఏమీ ఉండవు కనుక సాధనకి చాలా బాగా ఉపయోగించుకోవడానికి తగినటువంటి కాలంగా చెప్తారు. ఈ సమయంలో తప్పనిసరిగా కొత్తగా పెళ్ళైనటువంటి ఆడపిల్లలు పుట్టింటికి వెళ్ళడం సంప్రదాయంగా మనకు వస్తుంది. ఆషాఢ మాసంలో దీనికి మన వాళ్ళు చమత్కారంగా చెప్తారు, అత్తా కోడలు ఒక ఇంటి గడప దాటకూడదు అని. ఒక ఇంటి గడప దాటకూడదంటే ఒకళ్ళు పెరటి దారిన ఒకడు సింహద్వారం నుంచి వెళ్ళొచ్చు అని చమత్కారంగా చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. విషయం అది కాదు. కొత్తగా వివాహమైనటువంటి వాళ్ళు ఈ నెలలో భార్యాభర్తలు కలిసి ఉండకూడదు. ఆ మాట అంటే కొంచెం మొరటుగా ఉంటుందని అత్తాకోడలు కలిసి ఉండకూడదని చెప్తారు. ఆషాఢస్య ప్రథమ దివసే అని మనకి దాంట్లో చెప్పినట్టు మేఘ సందేశంలో స్వాధికారాత్ ప్రమత్త, భార్యను తలుచుకుని కొంచెం తన పని విషయంలో కొద్దిగా అశ్రద్ధ వహించినటువంటి యక్షుణ్ణి కదా ఆయన శపించాడు. అటువంటి జరగకుండా ఉండాలంటే ఆవిడ పుట్టింట్లో ఉంటే ఈయన తన పని బాగా చేసుకుంటాడు అని లౌకికంగా దీనికి సమన్వయం చెప్పినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాస్తవం అయి ఉండొచ్చు, కాకపోవచ్చు. ఏది అంటే ఈ రోజులకు అసలు వర్తించదు అది. ఎందుకంటే అత్తగారి దగ్గర కలిసి ఉండేవాళ్ళు ఎక్కడున్నారండి? ఒకవేళ భార్యాభర్త కలిసి ఉండకూడదంటే కూడా నెల రోజులు సెలవు ఎవరిస్తారు ఇద్దరు ఉద్యోగాలు చేసేటటువంటి సందర్భంలో? ఇది ఒకప్పటి మాట. ఈ కాలంలో తప్పకుండా చేయవలసింది ఏమిటంటే గోరింటాకు పెట్టుకోవాలన్నారు. ఆడపిల్లలు తరచుగా పెట్టుకుంటారు. ఒకప్పుడు మగపిల్లలు కూడా పెట్టుకునేవారు, కొన్ని మానేశారు. ఇప్పుడు ఆడపిల్లలు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకుంటారు. ఎందుకు అంటే శరీరంలో ఉన్నటువంటి ఉష్ణాన్నంతా గోరింట తీసేస్తుంది.
ఇక రాబోయేటటువంటి కాలం అంతా అంటే అప్పుడు బాగా నీళ్లలో తిరగాల్సి వచ్చేది ఆడవాళ్ళప్పుడు. వాళ్ళు నీళ్లలో తడిలో తిరుగుతూ ఉంటే కాలి గోళ్ల దగ్గర తడి ఉండిపోయి అది ఒండ్రు పోయడం, పాచి పట్టడం లాంటివి జరిగే అవకాశం ఉంది గనక గోరింటాకు పెట్టుకుంటే అటువంటివి ఏమీ లేకుండా హాయిగా ఉంటుంది. అంటే కాళ్ళు పాచకుండా ఉంటాయి. తర్వాత కాలి గోళ్ళకి గోరింటాకు పెట్టుకున్నప్పుడు ఆ చిగుళ్ళ దగ్గర మట్టి పేరుకునే అవకాశం లేదు, అప్పుడు ఒండ్రు పోయకుండా ఉంటుంది. అంటే గోరు చుట్లు అవి తర్వాత రాకుండా ఇది చాలా గొప్పగా సహకరిస్తుంది. కనుక గోరింటాకు చాలా మంచిదండి, అనేక రకాలుగా ఆరోగ్యానికి మంచిదని గోరింట గురించి ప్రత్యేకంగా చెప్పేటటువంటి విషయాలు కూడా.